ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి. ఎంపీ యూపీఎస్ పాఠశాల నందు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బుక్స్, యూనిఫామ్స్ అందజేశారు.
ఓకే, చిన్ని ఇక్కడ రా. రేయ్. ఓకే, అట్టించే అట్టించే. సీరియస్గా ఉంది అటు. ఓకే, అక్కడ అమ్మా. ఓకే.
మరి బడిబాట ఎంతో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా బడిబాట ప్రోగ్రామ్కి సిద్ధారం గ్రామానికి నన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు హెచ్ఎం గారికి, మరి అలాగే శైలకుమారి గారికి, ఉపాధ్యాయుని మొట్టమొదటిసారిగా స్కూల్కి హాజరైన విద్యార్థులకి, చిన్నారులకి, వారి తల్లిదండ్రులకి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మనందరికీ తెలుసు, ఇప్పుడు నన్ను తీసుకున్న, దయానంద్ గారిని తీసుకున్న, మన హెచ్ఎం సార్ కానీ, శైలకుమారి గారు కానీ, ఎవరిని తీసుకున్నా కూడా ఎక్కడ చదివామంటే ఏం చెప్తాం? గవర్నమెంట్ స్కూల్సే. చిన్నప్పటి నుంచి ఇక్కడున్న చాలా మందిలో కానీ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో చదివి చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ చాలా వెనకబడిపోయి ఉన్నాయి. చాలా చోట్ల సింగిల్ టీచర్ బళ్ళు నడిచే.